రాష్ట్రంలో కరువు విలయతాండవం చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. andhra pradesh కాంగ్రెస్ కమిటీగా గతంలో నేను అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లాలోని ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు తదితర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు రైతుల యొక్క పరిస్థితి చూసి చాలా బాధ అనిపించింది. ఇటీవల నాలుగు రోజుల క్రితం మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలానికి చెందినటువంటి శ్రీకాంత్ అనేటువంటి ఒక రైతు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ ప్రాంతాన్ని, ఆ కుటుంబాన్ని నేను వ్యక్తిగతంగా సందర్శించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతు రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు ముఖ్యమంత్రి గారికి ఇప్పటికి కూడా అవగాహన లేకుండా చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీగా ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం, తాడేపల్లి ప్యాలెస్ను వీడి పొలం బాట పడితే రైతుల యొక్క సమస్యలు తెలుస్తాయనేటువంటి విషయం దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక ఓపెన్ లెటర్ రాయడం జరిగింది andhra pradesh కాంగ్రెస్ కమిటీ తరఫున. రాష్ట్రంలో ఉన్న మంత్రి గారు ఇటీవల అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నాడు నూట మూడు మండలాల్ని కరువు మండలాలుగా ప్రకటించారు. అటు ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ, పాత తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు కానీ, గుంటూరు కృష్ణా జిల్లాలను కానీ వీటిలన్నింటినీ కూడా కరువు మండలాల్లో చేర్చలేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారం, నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళ యొక్క నామ్స్ ప్రకారం ఏవైతే ప్రామాణికాలు ఉంటాయో వాటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్రంలో సుమారు నాలుగు వందల నలభై తొమ్మిది మండలాలు ఆ గైడ్ లైన్స్ కింద వస్తాయి కరువు ప్రాంతాలుగా. ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు కూడా దాన్ని ప్రకటించకపోవడం చాలా దురదృష్టకర సంఘటన.